Hi all. ఇవాళ ఏకాదశి సందర్భంగా మనము కేదారేశ్వర వ్రతం చేస్తున్నాము. కేదారేశ్వర నోములకి నార్మల్గా కొద్దిమంది దీపావళి రోజు చేసుకుంటూ ఉంటారు. మా మనకేమో ఏకాదశికి చేయడం అలవాటు ఇక్కడ కాబట్టి ఏకాదశి నోములకి కేదారేశ్వర నోములుగా పేరు పెట్టుకుని చేస్తూ ఉంటాము. దానికోసం స్పెషల్గా అతిరసం అంటాం కదా, కొద్ది చోట్ల అరిసెలు అంటారు, అది స్పెషల్ వంటకంగా చేస్తామన్నమాట. ఇరవై ఒకటి పూజకి నంబర్స్ తోటి పెడుతూ ఉంటాం కదా, ఆ ఇరవై ఒక్క ఆకు ఒక్కలు అట్లాగంతా అని పసుపు ముద్దలు అలాగే ఇవంతా. దానికోసమని ఇప్పుడు దేవుడి పూజ కోసమని అతిరసం చేస్తున్నాము. ఇది పాకం పట్టి ఇలాగ వచ్చిన తర్వాత కొంచెం కొంచెం ఒక్క రవ్వలేత పాకం పట్టాము, ఎందుకంటే కొంచెము క్రిస్పీగా ఉండడానికి, ప్లస్ కొద్దిసేపు అయ్యేటప్పటికి పిండి ఎండిపోకుండా కొంచెం ఫస్ట్ మెత్తగా ఉండడానికి, తర్వాత క్రిస్పీగా రావడానికి. ఇప్పుడు అదో దీన్ని పట్టి అతిరసం చేస్తున్నాం. అయిపోయింది. వావ్, సో యమ్మీ చూడడానికి, కానీ తినడానికి కూడా చాలా బాగుంటాయి, చూస్తుంటేనే తెలుస్తుంది చేస్తుంటే. ఇప్పుడు పూజకు కూడా ప్రిపరేషన్ అలాగే పూజారిని వచ్చారు, అమ్మవారిని తయారు చేసి ఈ కలశంకి పెట్టి ఇదంతా, ఇది నార్మల్గా మనము దీన్ని పల్లగిడి అంటారు. నార్మల్గా చిన్న అప్పుడు అట్లాగే చేసేవాళ్ళు, అదే చేస్తున్నాం కాబట్టి అదే ట్రెడిషన్ తోటి. బ్యాంబూ ఉంటుంది కదా, వెదురు దప్పలతోటి, దాంతో ఇప్పుడు కట్టాం కదా ఆ షేప్లో అట్లలాగా కట్టి దానికి చుట్టూ మనకి వచ్చిన కొత్త పంటలు ఏమేమి ఉంటుందో, కాయలు దొరికేటివి, నేచర్లో దొరికేటివి, గురుగు పువ్వులు, స్వామికి ఇష్టమైన పూలంతా, ప్లస్ పండ్లు, వరి అంటే కొత్తగా వచ్చిండేదన్నమాట. కొత్త వరి, అది గిలకలు అంటాం కదా, అవి కోసుకొని వచ్చి అవంతా పెట్టి మొత్తం కట్టి కొంచెం డెకరేటివ్గా దాని కింద కలశం పెట్టి పూజ చేస్తాము కదా, ఇలాగన్నమాట. ఇప్పుడు అమ్మవారు కూడా రెడీ అయిపోయారు. సో ఇవాల్టి మన కేదారేశ్వర పూజ
గోవిందాయ నమః.
అందరూ చూసారు కదా. మీకందరికీ కూడా ఆ దేవదేవుడు పార్వతీమాత మనస్ఫూర్తిగా సంతసించి మీకు ఆయురారోగ్యాలని, ఆనందాన్ని, సంతోషాన్ని మీ జీవితాంతం ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.